శ్రావణమాసం నెల రోజులు పూజ ఎలా చేయాలి? మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి? పాటించవలసిన నియమాలు ఏమిటి? అందరూ ఎంతగానో ఎదురు చూసే అత్యంత పవిత్రమైన మాసాల్లో శ్రావణమాసం ఒకటి. ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా ప్రతి ఇల్లు ఒక దేవాలయంలా మెరిసిపోతుంది. ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా నోములు, వ్రతాలు, గృహప్రవేశాలు అటువంటి ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు చేస్తారు. అంతటి పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో నెల రోజులు మన ఇంట్లో పూజ ఏ విధంగా చేయాలి? భార్యాభర్తలు కలవచ్చా? ఈ నెల రోజులు మాంసాహారం తినవచ్చా? అసలు శ్రావణ మాసంలో పాటించవలసిన విధి విధానాలు ఏమిటి? అటువంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ శ్రావణ మాసంలోనే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకొని ఆడవాళ్ళు ఆ సిరుల తల్లి అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవిని తమ ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు. ఆ అమ్మవారి అనుగ్రహం తమపై, తమ కుటుంబంపై ఉండాలి అని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఏ ఇంట్లో అయితే స్త్రీ తెల్లవారుజామున నిద్రలేచి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని తమ శక్తి కొలది పూజిస్తారో ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ప్రతి ఒక్క ఇల్లాలు కూడా వేకువజామున నిద్రలేచి ఇంటినంతా శుభ్రం చేసుకొని ప్రతి శుక్రవారం, మంగళవారం ఇంటిని రాళ్ళ ఉప్పు, పసుపు కలిపిన నీటితో శుభ్రం చేసుకోవాలి. అలానే ఇంటి ముందు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రంగవల్లులతో ఇంటిని అలంకరించాలి. ఆ తరువాత స్నానం చేసి పూజా మందిరంలో ఉన్న దేవుని పటాలకు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మందారాలు, ఎర్రని గులాబీలతో అమ్మవారిని అలంకరించి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం పానకం, పరమాన్నం, అరటి పండ్లు ఏవైనా సరే నైవేద్యంగా సమర్పించి మీ శక్తి కొలది నైవేద్యం సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మీరు దీపారాధన చేసిన తర్వాత ఆ దీపపు ప్రమిదలో కొంచెం పచ్చకర్పూరం, జవ్వాది పౌడర్ వేయండి. మీ ఇల్లు అలానే మీ పూజా మందిరం ఎంతో సుగంధ పరిమళ వాసనతో ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ సుగంధ పరిమళ వాసన వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా తలస్నానం చేయవలసిన అవసరం లేదు. కంఠస్నానం చేస్తే సరిపోతుంది. శుక్రవారం, శనివారం మీరు వరలక్ష్మి వ్రతం చేసే రోజు తలస్నానం చేయాలి. శ్రావణ మాసం మధ్యలో నెలసరి వస్తే నెలసరి 5 రోజులు పూర్తి అయిన తర్వాత మీరు వాడినటువంటి బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు శుభ్రం చేసుకొని ఇంటినంతా రాళ్ళ ఉప్పు, పసుపు కలిపిన నీటితో శుభ్రం చేయాలి. ఆ తర్వాత మీ పూజా మందిరంలో ఉన్న దేవుని పటాలు అన్నీ కూడా శుభ్రంగా కడిగి గంధం, కుంకుమ, పూలతో నిండుగా అలంకరించి తిరిగి మళ్ళీ మీరు పూజను ప్రారంభించవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభించాలి అంటే శ్రావణ శుక్రవారం రోజు మొట్టమొదటిగా మీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రాళ్ళ ఉప్పును కానీ, పసుపును కానీ, కుంకుమ అటువంటి మంగళకరమైన వస్తువులు ఏవైనా సరే మొట్టమొదటిగా కొని మీ ఇంటికి తీసుకురావడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అదేవిధంగా ప్రతి మంగళవారం, శుక్రవారం మీ ఇంటిని రాళ్ళ ఉప్పు కలిపిన నీటితో తుడవాలి. ఈ శ్రావణ మాసంలో ఎవరైనా ముత్తైదువు ఊహించకుండా మీ ఇంటికి వస్తే తనకి కుంకుమ పెట్టి కాళ్ళకు పసుపు రాసి ఏదైనా తినడానికి ఇవ్వాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఎవరైనా మాంసాహారం తింటే ఆ రోజు దేవుని మందిరంలోకి వెళ్లకుండా మరుసటి రోజు ఇంటిని అంతా శుభ్రంగా తుడిచి తలస్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న దేవుని పటాలు మరలా శుభ్రం చేసుకొని ఆ తర్వాతే పూజ చేయాలి. మీరు పూజ చేసే సమయంలో ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి శ్రీం అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు పఠించండి. అలానే లక్ష్మీ కుబేర మంత్రాన్ని కూడా పఠించండి. అలానే శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కూడా జపించడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది.